న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. ధన్వంతరి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమైన సూర్య భగవాన్ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఈరోజు వంద మంది మహిళలు సామూహిక కుంకుమార్చన జరిపారు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి డాక్టర్ బోగ శ్రావణి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త తాడు రామచంద్రం మాట్లాడుతూ ఆలయానికి రోడ్డు సౌకర్యం అత్యంత ఆవశ్యమని, రోడ్డు సౌకర్యం కల్పించడంలో అందరూ సహకరించాలని వారు కోరారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు చిలకముక్కు నాగరాజ్ శర్మ, ఆలయ ఫౌండర్ వి రాజన్న, అధ్యక్షులు పాల్తెప్ శంకర్, కార్యదర్శి వడ్లగట్ట శంకర్, కోశాధికారి వడ్లగట్ట స్వాతి, ఆర్గనైజింగ్ సెక్రటరీ వడ్నాల శ్రీనివాస్, ధర్మకర్త భారతాల రాజసాగర్, మహిళా ధర్మకర్తలు పాల్తెపు అరుణ, వడ్నాల లత, భారతాల గీత తదితరులు పాల్గొన్నారు.
నాగ దోష నివారి సూర్య నారాయణ స్వామి కృపా కటాక్ష సిద్ధి ద్వారా సంతాన భర్త జన్మ పీడ పరిహార అర్థం సంపూర్ణ గృహ గ్రహ దోష నివారణ అర్థం శ్రీ సూర్య నారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయ మంటపేన మమ స్నానం చేసుకోండి. తదంగా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశ గణపతి పూజాఖ్యం కర్మ కరిష్యే. మీ ముందున్నటువంటి కలశంలో పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, కొద్ది చక్కెర. అస్మిన్ కలశే వరుణమావాహయామి, ఇంద్రాద్యష్టదిక్పాల దేవతామావాహయామి, కుల దేవతామావాహయామి, ఇష్ట దేవతామావాహయామి. కలశం పైన మీ కుడి చేతి మూసి పట్టుకోండి.
ఓం కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్రః సమాస్థితః మూలే తత్ర శిరో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో అంగైః సర్వే కలశాంబులమాశ్రిత ఆయాం తదేవ పూజార్థం సర్వదురితక్షయకారక ఆకలశే సుధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తే యజ్ఞేషు వర్తతే ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా అపావశమావో నమాపో సమాప సంప్రాడాపో విరాడాప స్వరాడాప చింతాగుష్యాపో జ్యోతిగుష్యావత్యమాప సర్వా దేవతా
నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమన్మహాగణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం గణపతి పూజాఖ్యాం కర్మ కరిష్యే. ఒక నక్షత్రం తీసుకోండి. ఓం గణనాం
గణపతి భవామహే కవిం కవి ఈశ్వరీ సర్వభూతానాం ద్వారియోపేశ్రియం గంధాన్ని ధారయామి.
కుంకుమ వేయండి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కుంకుమాదిలేపనం సమర్పయామి.
పసుపు వేయండి.
ఆలయ ఆలయ కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం మేడం మీకు. కుంకుమ పూజ కమిటీ సభ్యులు గర్భగుడి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. Madam welcome welcome madam. Madam Dhanvantari గుడికి ఆరతి చేయండి. చేశారు మరియు ఇతర సభ్యులు చేశారు. వారందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం. ఆలయ ఫౌండర్ చైర్మన్ గారైనటువంటి వడ్ల
ఈరోజు చాలా సుదినం.
ఇటు ఇవ్వండి.
ఓకే,
మా జిల్లా ఇన్ఛార్జ్ మరియు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బోగ శ్రావణి గారు మన ఆలయానికి రావడం నిజంగా అభినందనీయం. వారు మాకు మాకు ఒక కూతురు సంబంధాలు ఒక ఆడబిడ్డలుగా మన ఆలయానికి ప్రేమగానే ఎప్పుడు వారు వస్తున్నారు. వచ్చినప్పుడు కూడా వారు ఎన్నో హామీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ హామీలు నెరవేర్చడంటే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని అడ్డంకులు ఏర్పడడం జరిగింది. నిజంగా ఈ రోజు కూడా వారి ముందు కొన్ని సమస్యలు ఆలయాన్ని మరెన్నో అభివృద్ధి పనులు వారి ద్వారా కోరుకుంటున్నాము. మరొకసారి వారు ఆదేశించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Right, కూర్చున్నాం. Thank you madam and thank you sir.
అన్న మమతాక
Next program ఒక దాదాపుగా పేరు ఫోన్ నెంబర్ రాశా మేడం, వారిని వారు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీనిజ.
శ్రీనిజ,
శ్రీనిజ ఎవరండి?
ఎవరండి శ్రీనిజ? రండి, ఐదు ఒకసారి తీసేయండి, ఐదు ఒకసారి ఏకకాలంలో ఇచ్చేద్దాం. రెండవ వ్యక్తి
వాసం శోభ.
వాసం శోభ గారు. శోభ గారు ఇక్కడ ఉన్నారా? పురుషోత్తం గారు, రైట్.
ఎల్ రేణుక.
ఎల్ రేణుక గారు,
అమ్మ అటు వెళ్ళండి, అటు.
బి సుజాత.
సుజాత గారు,
ఎంసాని శ్రీ శైలజ.
శ్రీ శైలజ, యాంసాని శ్రీ శైలజ. ఐదుగురు వచ్చారా? ఐదుగురు కొంచెం ముందుకెళ్ళండి. గీత చీరలు ఐదుగురు అండి ఏకకాలంలో. దేవాలయం తరఫున ఫోటో, మా తరఫున ఐదు చీరలు. ఈ చిన్ని గిఫ్ట్ ని అందుకున్నందుకు ధన్యవాదాలు. ఫోటో కూడా ఇంకొక కవర్లో. అమ్మ, ఇంతమందిలో ఐదుగురిని అమ్మవారు వరించారు. మీకంటే ఎక్కువ మాకే ఆనందంగా ఉంది. నెక్స్ట్ కొంచెం ఇటురండి, మళ్ళీ ఐదుగురు మళ్ళీ ఫోటో తీసుకుందాం. Next photo photo.
సూర్యదేవ నమః. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మాతలందరికీ శుభ శుక్రవారం. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. రాగానే రాగానే అందరూ కూడా మంచి అష్టలక్ష్ములాగా కూర్చొని మంచి పూజలు చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున, గౌరవనీయులు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మాతలు, మా సోదరి సోదరులందరితో కలిసే అవకాశం ఒక గొప్ప సదావకాశం. అదే విధంగా ఈ శుక్రవారం శుభ సందర్భంగా ఆ సూర్యనారాయణుడి ధన్వంతరిని దర్శనం, లక్ష్మీమాత దర్శనం చేసుకునే సౌభాగ్యం నాకు దక్కింది, అంత అదృష్టం దక్కింది. చాలా సంతోషంగా ఉంది. ఏ చిన్న దైవ దర్శనం కావాలన్నా ఎన్నో జన్మల అదృష్టం ఉండాలంట. మరి ఆ అదృష్టాన్ని నాకు కల్పించింది కమిటీ మెంబర్స్, చాలా సంతోషం. మరొకసారి ధన్యవాదాలు. అదే విధంగా ఎన్నోసార్లు నాకు రోడ్డు గురించి అడగడం జరిగింది. నేను రోడ్డు గురించి కూడా సాయశక్తిలో ప్రయత్నిస్తూనే వస్తున్నాను. కానీ ఆ దైవ ఆశీర్వాద బలం నాకు ఇంకా కొంచెం మెండుగా కావాలి. ఆ దేవుడి దైవం, ఎందుకంటే శివాజ్ఞ లేకుంటే చీమైనా పుట్టదంటారు. మరి నారాయణ ఆజ్ఞ, శివాజ్ఞ, ఇద్దరు ఆజ్ఞలు కావాలి. తప్పకుండా నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో పోటీ చేసే కంటే ముందు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామి కూడా మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు. అసలు గెలిచుంటే ఇప్పటికి ఎప్పుడో అయిపోతుండే. అయినా సరే తప్పకుండా గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారికి తప్పకుండా మీ నివేదన నేను తీసుకొని వెళ్తాను. అన్నగారి ద్వారా అన్నగారి ద్వారా ఈ పని చేపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకి శుభవార్తతో వస్తానని నేను అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీర్వాదం నాకు కావాలి.
మరొకసారి ఈ రోజున అదే విధంగా శుక్రవారం పూట మరి మంచిగా ప్రతి శుక్రవారం కూడా మన జగిత్యాల హెడ్ క్వార్టర్ అయినటువంటి మన జగిత్యాల పట్టణంలో ధన్వంతరి సూర్యనారాయణ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఎంతో నియమ నిష్ఠలతో కుంకుమ పూజ అర్చనలు చేస్తా ఉన్నారు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి శుక్రవారం పాల్గొంటున్నారు. మరి ఈ శుక్రవారం సందర్భంగా ఒక లక్కీ డిప్ నిర్వహించి గెలిచినటువంటి ఐదుగురు మంది మా మాతలు లక్ష్మీ స్వరూపులకి చీరలు అందించడం జరిగింది. నా ద్వారా చీరలు అందించడం జరిగింది. స్పాన్సర్స్ అయినటువంటి రాజసాగర్ గీతా గారికి మరి నాతో ఈ కార్యక్రమం చేయించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా దాతలు కూడా ఈ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక, ఎందుకంటే సూర్యనారాయణ ప్రత్యక్ష నారాయణుడు అని అంటాము మనం. ప్రత్యక్ష నారాయణుడు మనకు కనిపించే దేవుడు. మరి ఆ సూర్యనారాయణుని, ఆ ధన్వంతరి, ఎందుకంటే మనం ఏది చేయాలన్నా మనకు సంపూర్ణ ఆరోగ్యం కలగాలి. ఆ సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలంటే ఆ స్వామి వారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలి. మరి ఆ సూర్యనారాయణుని, ధన్వంతరుని నారాయణుని, ఆ లక్ష్మీ మాత ఆశీస్సులు సదా మీ మీద, మా మీద, మనందరి మీద, మన పట్టణం మీద ఉండి సుభిక్షంగా ఉండాలని, మాతలందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని మరొకసారి ఆ దేవుణ్ణి, ఆ మాతను ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.